మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు కనిపించేదే బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ నెక్కల్లు విలేజ్ దగ్గర ఈ N sixteen E eight road junction దగ్గర అయితే ఉంది. అలాగే ఇక్కడ మీరు చూడండి, ప్రెసెంట్ ఈ సైట్ ఆఫీస్ మొత్తం రెడీగా పెట్టుకున్నారు, కన్స్ట్రక్షన్ సైట్ అంతా. ఇక్కడే పెద్ద పెద్ద ట్రక్కులు కానీ ఇంకా జేసీబీలు అవన్నీ తిరుగుతున్నాయి. అది తిరగడం కోసం ఈ రోడ్లు వైపు ఉన్న కంప కానీ అవన్నీ తొలగిస్తున్నారు జేసీబీలతో. అంటే వీళ్ళకి చాలా ప్రాజెక్ట్సే వచ్చినాయి. ఆ ప్రాజెక్ట్స్ కి సంబంధించిన పనులు స్టార్ట్ చేయడం కోసం మెయిన్ గా ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ సైట్ ని అయితే రెడీ చేసుకుంటున్నారు. వీళ్ళకి ఏమేం ప్రాజెక్ట్స్ వచ్చినాయి అంటే ఎల్పిఎస్ జోన్స్ లో జోన్ వన్ ఏ కానీ, జోన్ వన్ బి కానీ, zone two A, zone two B, zone five A, zone five C, zone five D, ఇవన్నీ జోన్స్ వచ్చినాయి. ఎల్పిఎస్ లేఅవుట్స్ అంటే ల్యాండ్ పూలింగ్ స్కీమ్ లో వచ్చిన లేఅవుట్స్ ని కట్టడం కోసం, అంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డెవలప్మెంట్ చేయడం కోసం వాటికి సంబంధించిన కాంట్రాక్ట్స్ కూడా వీళ్ళకైతే వచ్చినాయి. అలాగే కొన్ని రోడ్స్ కి సంబంధించిన కాంట్రాక్ట్స్ కానీ, అలాగే మినిస్టర్ ఇంకా జడ్జెస్ బంగ్లాస్ కి సంబంధించిన కాంట్రాక్ట్ కూడా వీళ్ళే దక్కించుకున్నారు. Present judges bungalows, ministers bungalows వైపు ఆ సైట్ క్లియరెన్స్ మొత్తం చేసి అక్కడైతే మొత్తం సామాగ్రిని అంతా రెడీగా పెట్టుకుంటున్నారు. అలాగే చాలా మంది వర్కర్స్ కూడా ఇక్కడికి వచ్చి వర్క్స్ అయితే చేస్తున్నారు. వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి ఆ జడ్జెస్ బంగ్లాస్ వైపు కానీ, మినిస్టర్ బంగ్లాస్ వైపు కానీ. వాటికి సంబంధించిన నేను మా వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను ముందు ముందు. అలాగే వీళ్ళకి రోడ్లకు సంబంధించి ఎన్ వన్ రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్ట్ అయితే వీళ్ళకే వచ్చింది. దీన్ని ఇది వచ్చేసి two point nine kilometres distance లో.